తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం కొత్తపాలెం రైతులు ప్రభుత్వం వారిపై ఆవేదన చెందారు. గ్రామానికి ఆనుకొని ఉన్న పొలం ఎన్నో ఏళ్లుగా భూమిని నమ్ముకొని జీవిస్తున్నామని, ఈ రోజు ఏపీఐఐసి ద్వారా వీసీఐసి సౌత్ బ్లాక్ నిర్మాణం కొరకు తమ భూములు కావాలని జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో అడిగారు. కనీసం యాభై ఏళ్లుగా మేము ఆ భూమిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని, ఈ రోజు ప్రభుత్వం వారు వచ్చి మా భూములను అన్యాయంగా తీసుకుంటున్నారని మండిపడ్డారు. ముప్పై ఐదు ఎకరాల్లో అనేక మంది రైతులు, కుటుంబాల్లో వికలాంగులు కూడా ఉన్నారని, ఈ రోజు ఆ భూమిని నమ్ముకొని జీవనం సాగిస్తుంటే తమ భూమి తమకు కావాలని మీడియాకు వివరించారు. ఆ భూముల్లో నీటి సదుపాయం ఉందని, ఏడాదికి రెండు పంటలు కూడా పండిస్తున్నామని, అలాంటి భూమిని ఈ రోజు ప్రభుత్వం వారు అడగటం అన్యాయం కాదా అని వారు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తమ భూమిని ప్రభుత్వం వారు కఠినంగా తీసుకుంటే తమ కుటుంబాలు అన్ని పొలం దగ్గరే పురుగుల మందు తాగి చావటానికైనా సిద్ధమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వారు పండించే పంట వైపు కాకుండా బీడు భూములు చాలా ఉన్నాయని, వాటిని తీసుకొని తమ పొలాలను తమకు దూరం చేయకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు, వికలాంగులు, వయసు పైబడిన వారు తదితరులు పాల్గొన్నారు.
మాది బుచ్చినాయుడు కండ్రిగ మండలం కొత్తపాలెం గ్రామం. ఇక్కడ ముప్పై ఐదు ఎకరాలు సాగు చేసే భూమి ఉంది. ఏపీఐఐసి వారు మొత్తం నూట ముప్పై ఐదు ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తామని చెప్పారు. ముప్పై ఐదు ఎకరాలు వచ్చి బాగా నీళ్లు ఉన్నాయి, సాగు చేసి దానికో దాని ద్వారానే మేము మన ప్రజలంతా మీరు కూడా చూడొచ్చు, వాళ్ళు దానికోసమే బతుకుతున్నారు.
బో బోర్లు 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 తెల తెలుగు గంగ తెలుగు తెలుగు గంగ నీళ్ళు కానీ ట్యాక్సీ చెట్లు
ఇక్కడ బోర్లు కానీ చెట్లు, మంచి మంచి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఎన్నో పనికి సాగు సాగు లేని భూముల్ని తీసుకో తీసుకోకుండా బాగా పండే భూముల్ని ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని మేము రైతులంతా ప్రశ్నిస్తున్నారు.
ముప్పై ముప్పై ఐదు ఎకరాలు,
మొత్తం ముప్పై ఐదు ఎకరాలని మాత్రం మేము మినహాయించి మిగతా తీసుకోమని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే ఇది ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ ప్రజలు బతుకుతున్నారు, దా దాని ద్వారానే బ్రతుకుతున్నారు, వేరే బ్రతుకు తెరువు లేదు.
నలభై యాభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా
ఏదో ఒక రూపాయి ఇచ్చి దాన్ని మనం వాళ్ళు తీసుకునే దానికి ప్రయత్నిస్తున్నారు. మొత్తం నేను నేనేం చెప్తున్నానంటే తక్కువ డబ్బులతో ఇచ్చి మీరు సింపుల్గా తీసుకొని రేపు మీరు దాని దాని ద్వారా లబ్ధి పొందాలని గవర్నమెంట్ అధికారులు ఆలోచిస్తున్నారు. ప్రజలు దాని ద్వారానే బ్రతుకుతున్నారు, అది లేకపోతే వాళ్ళకి బ్రతుకు తెరువు లేదు. మేము దానికి డిమాండ్ చేస్తున్నాం. మా భూములు అయితే ఇచ్చే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అధికారులు దీన్ని సమీక్షించి మళ్ళీ ఒకసారి వచ్చి చూసి దీనికి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
కోరుకుంటాం.
బుచ్చినాయుడు మండలం కొత్తపాలెం గ్రామం. యాభై సంవత్సరాలకు మాకు భూమి సాగు చేసుకుంటున్నాము. బతుకు జీవనం మాకు ఇద్దరు కొడుకులు పుట్టు, మా నాయనకి ఇద్దరు కొడుకులమే. దాంట్లో మాకు ఐదు మంది బిడ్డలు పుట్టున్నారు. వాళ్ళకి జీవనోపాధి మీద దీని మీద మేము ఆశపడి ఉన్నాము. గవర్నమెంట్ దీనికి మాకు న్యాయం చేయాలా, దీన్ని ఇచ్చేదానికి మాకు కాదు, మా భూములు మాకు కావాలి. దీన్ని బతుకు జీవనం లేకపోతే మేము ఏమన్నా చేసుకునే సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని ముందు మాకు ముందు తెప్పించేసి మాకు శవాలు చూసుకొని బూడ్చుకొని మీరు గవర్నమెంట్ స్థలం మీరు తీసుకోండి, మా స్థలం అయితే మేము వేయలేం.
మాట ఎంత తోపు అయిపోయినా చూడు, ఆ తోపులు ఎరగొడితే వాళ్ళు బాగుపడతారా?
మాకు ఐదు మంది బిడ్డలు, మగ బిడ్డలు ఉన్నారు. దీని మీద ఆధారపడి.